వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నా ఉద్యోగ సోదర సోదరిమణులకు అందరికీ పేరు పేరున టీఎన్జిఓ సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎంత చాలా సమయమైనా మరి మేడం గారు కూడా రావడం చాలా సంతోషకరం. మరి అదేవిధంగా ఈరోజు మన క్యాలెండర్ ఆవిష్కరణ అంటే మనకు ఒక అది విధంగా చెప్పాలంటే ఒక భగవద్ భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబుల్ లాంటిది మన టీఎన్జిఓ డైరీ అంటే అంత ప్రాముఖ్యత ఉంటుంది మన టీఎన్జిఓ డైరీకి.
జిల్లాల వివిధ ఫోరాల అధ్యక్ష కార్యదర్శులు ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి.
ప్రభుత్వాన్ని సహకరించడానికి మేము ఉన్నాం. ఎప్పుడు కూడా రాత్రి పగలు ప్రభుత్వానికి సహకరిస్తామమ్మా. ఉద్యోగులను కడుపులో పెట్టుకొని చూసే బాధ్యత ప్రభుత్వాన్ని, మీ వచ్చిన మీ మేడం మీ అందరినీ కూడా మేడం, ఎందుకంటే ఉద్యోగ.
ఆంధ్రప్రదేశ్లో కలిసిన తర్వాత టీఎన్జిఓ సంఘంగా మార్పు చెంది తెలంగాణ అనే ఒక పేరును ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మోసుకుంటూ భుజాన మోసుకుంటూ వస్తున్న సంఘం ఏకైక సంఘం తెలంగాణ ఎన్జిఓ సంఘం. ఇది ఉద్యోగస్తుల కోసమే కాకుండా పౌరుల కోసం కూడా కొట్లాడే సంఘం. ఇదే గారు ఎమ్మెల్యే గారు అయినప్పుడు ఐఐటి కోసం ఇదే వీధిలో నిరాహార దీక్ష చేసినప్పుడు మన తెలంగాణ ఎన్జిఓ సంఘంలో భారీ ర్యాలీని IT దగ్గర నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ సంఘం మన సంఘీభావం చెప్పి ఒకరోజు నిరాహార నిరాహార దీక్షలో పాల్గొన్నాం. అలాగే మేడం గారు కూడా ఆమరణ దీక్ష చేసినప్పుడు మనం తెలంగాణ ఎన్జిఓ సంఘం రాజేంద్ర సార్ తరఫున అందరం పాల్గొన్నాం ఆ రోజు కూడా. అలాగే కరోనా సమయంలో ప్రెస్ ప్రెస్ వాళ్ళకి కానీ పబ్లిక్ కానీ మన వంతు సహాయం దగ్గరుండి చేసినాం. అన్ని కష్ట.
టీఎన్జిఓ సంఘంలో మెంబర్షిప్ అంటేనే ఒక పూర్వజన్మ సుకృతం చేసుకుంటే దొరకదు. మరి అలాగే ఒక అధ్యక్ష స్థానంలో రావడం, మరి అందరి ఉద్యోగం సేవ చేయడం చాలా గొప్ప విషయం. ఇలా మూడు వందల పదిహేను జీవోను ఆ రోజు మన ఉద్యోగ సంఘాలు ఎన్ని చెప్పినా వినకుండా అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఇష్టానుసారం జోనల్ వ్యవస్థను చేసి ఇలా ఉద్యోగుల ఉసురు తీసుకున్న పరిస్థితి ఇలా మనం కనబడుతుంది. మరి అటువంటి క్రమంలో ఇలా సబ్ కమిటీ చేసి దామోదర నరసింహ గారిని అధ్యక్షులు చేసి పొన్నం ప్రభాకర్ గారిని, శ్రీధర్ బాబు గారిని దాన్ని కమిటీ మెంబర్ చేసి దాన్ని ఎలా చేస్తే బాగుంటుందని చెప్పినప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీ సమస్యలన్నీ కూడా మరి వీలైతే నాకు కూడా నేను తప్పకుండా తీర్చే విధంగా కృషి చేస్తానని మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి ఇక్కడ ఇచ్చేసిన సంతు కౌన్సిలర్ గారికి, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.
వచ్చిన మా కర్తవ్యం మేము నెరవేరుస్తాము, అక్కడ ఇచ్చిన ఆదేశాల ప్రకారమే చేస్తామని చెప్పడం వాస్తవమే. నేను కూడా ఎనిమిదిన్నర జాబ్ చేసిన ఆ బాధలు ఆ కష్టాలు ఏంటో నాకు కూడా తెలుసు. అనిపించేది నాకైతే, మరి మీకు కూడా అదే ఉంటుంది. ఇంక్రిమెంట్ రాకపోతే ఎంత బాధపడుతుంటున్నా నేను కూడా. ఇంక్రిమెంట్ ఇంకా రాలే ఇంకా రాలే ఎదురు చూస్తూ ఒక లోన్ పెట్టుకుందామన్న ఈ పదేళ్ళు లోన్ కూడా రాలేదు. ఎగ్జాంపుల్ మా తమ్ముడు హెడ్ మాస్టర్ అది ఇల్లు కట్టుకున్నాడు, లోన్ తీసుకొచ్చి దాన్ని కట్టే స్తోమత లేక అమ్మేసుకున్నాడు. అది మన గత ప్రభుత్వం చేసిన ఘనకార్యం. చెప్పాలా ఏం చెప్పాలా అర్థం కాదు. కానీ ఇల్లు అని అమ్ముకున్నాడు, ఎంత కష్టపడి కట్టుకున్నాడు లోన్ తీసుకొని. ప్రతి నెల కట్టాలంటే అది ఐదో తారీఖే కట్టాలంట. మరి జీతాలేమో పద్దెనిమిదో తారీఖు ఇరవై తారీఖు ముప్పై తారీఖు వస్తే ఇప్పుడు జేడీసీ గారు చెప్పారు, మరి ఇంతకుముందు తమ్ముడు కూడా చెప్పారు. ఈరోజు ఇంత ఊపిరి పీల్చుకుంటున్నాం, ఇంత సంతోషంగా ఉన్నామంటే మరి మీ కృషి కూడా ఉన్నది. ఎగ్జాంపుల్ ఒక చెప్తా, సంగారెడ్డిలో జగ్గారెడ్డి ఓడిపోవచ్చేమో కానీ బ్యాలెట్ రెండు వందలు పడితే జగ్గారెడ్డి గారికి పదిహేను వందలు వచ్చింది. కాబట్టి ఈరోజు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి మా అండదండలు ఉంటే మన జిల్లా మినిస్టర్ గారు దామోదర్ గారు అండదండలు తప్పకుండా ఉంటాయి. ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండ సురేఖ గారు ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఏది ఉన్నా ఒక పేపర్ మీద రాసివ్వండి, తప్పకుండా అది సీఎం గారికి పోయేటట్టుగా నా వంతు కృషి జగ్గారెడ్డి గారు కృషి చేస్తారని తెలియజేస్తూ.